ఘట్టమనేని కృష్ణ గారు తెలుగు చిత్ర పరిశ్రమలో డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా పేరు తెచ్చుకున్నారు. మూస పద్ధతిలో పోతున్న తెలుగు ఇండస్ట్రీకి కొత్త ఒరవడిని నేర్పించారు. కౌబాయ్, సస్పెన్స్ థ్రిల్లర్ లాంటి జోనర్లను తెలుగు పరిశ్రమకు పరిచయం చేసిన ఘనుడు సూపర్ స్టార్ కృష్ణ గారు. అన్నగారు ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో చెరగని ముద్ర వేశారు. ఆయన అడుగుజాడల్లోనే నడిచారు సూపర్ స్టార్ కృష్ణ గారు. అప్పటి రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన కృష్ణ గారు ఎంతో మంది ఫ్యాన్స్ ని సొంతం చేసుకున్నారు. ఇదిలా ఉంచితే టాలీవుడ్ లో ఐదు దశాబ్దాల పాటు భిన్నమైన చిత్రాల్లో నటించిన కృష్ణ గారికి అప్పట్లో ఏకంగా రెండు వేల ఐదు వందల అభిమానుల సంఘాలు ఉండేవట. ఇందులోని ఒక సంఘానికి మెగాస్టార్ చిరంజీవి గారు ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఈ విషయాన్ని స్వయంగా గతంలో ఒకసారి వెల్లడించిన చిరంజీవి గారు కృష్ణ గారి స్ఫూర్తితోనే సినిమాల్లోకి వచ్చినట్లు గుర్తు చేసుకున్నారు. కృష్ణ గారి అభిమాన సంఘాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తో పాటు తమిళనాడు, కర్ణాటకలోనూ ఉండేవట. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తోడు దొంగలు సినిమా రిలీజ్ కి ముందు పద్మాలయ కృష్ణ ఫ్యాన్స్ యూనిట్ పేరుతో అప్పట్లో ఓ కరపత్రం విడుదల చేశారు. అందులో ఆ ఫ్యాన్స్ యూనిట్ కి గౌరవ అధ్యక్షుడిగా చిరంజీవి గారి పేరు ఉండటం గమనార్హం. అంతేకాదు, కృష్ణ గారితో కలిసి ఆ సినిమాలో చిరంజీవి గారు కూడా యాక్ట్ చేశారు. ఇప్పుడు మరోసారి ఆ కరపత్రం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. టాలీవుడ్ లో మూడు షిఫ్టుల్లోనూ పనిచేసిన అతి కొద్ది నటుల్లో కృష్ణ గారు ఖచ్చితంగా ముందు వరుసలో ఉంటారు. దాదాపు మూడు వందల నలభైకి పైగా చిత్రాలు నటించిన కృష్ణ గారు ఒకే ఏడాది అత్యధిక చిత్రాల్లో నటించి హీరోగా అప్పట్లో సరికొత్త రికార్డు నెలకొల్పారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కృష్ణ గారు ఏకంగా పద్దెనిమిది సినిమాల్లో యాక్ట్ చేశారు.